జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ పాట వినండి.
Ощущая в сердцах искру сознания Творца. Приходит знание, меняется жизнь. Харе Кришна, Кришна Кришна, Харе Харе.
Russian భక్తులు భక్తుడిగా మారగానే, శిష్యుడిగా మారగానే వారిలో జరుగుతున్న మార్పులను తెలియజేస్తూ ఈ పాటను అందంగా పాడుతూ తమ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎందరికో భక్తిలోని ఆనందాన్ని రుచి చూపిస్తున్నారు. వారు శిష్యుడిగా మారగానే వారికి విలువలు, మంచితనం, మానవత్వం, ధర్మం తెలుస్తుంది అంటున్నారు. జ్ఞానం వస్తుంది అని చెబుతున్నారు. జీవితం మారిపోతుంది, అందమైన కొత్త ప్రపంచంలో ప్రయాణిస్తున్నాము అని అంటున్నారు. ప్రేమ తమ కళ్ళు తెరుస్తుంది. భక్తితో స్వర్గానికి మార్గం పట్టుకుంటున్నారు. వారి హృదయాల్లో సృష్టికర్త ప్రేమ జ్వాల ఉంది. భయం లేకుండా దైవత్వానికి దారి తీయగలం అంటున్నారు. ఒకప్పుడు సాధారణ అబ్బాయిల కోపం, అసూయ, బాధ, అసహనంతో జీవించేవారు అని వారి జీవితంలోకి వచ్చిన గురువులు ఎంతో జ్ఞానాన్ని అందించారు అని అంటున్నారు. మరియు ప్రశాంతంగా ఆనందంగా జీవించే పద్ధతి చూపుతున్నారు అని అంటున్నారు. ఆలయం వారికి తలుపు తెరిచినప్పుడు వారు ఇక్కడికి వస్తున్నారు. గురువుల సత్సంగాలు వింటున్నారు. భక్తిలో, ధ్యానంలో, జపంలో తమ సమయాన్ని గడుపుతున్నారు. వారి హృదయం దొంగిలించారు అని ఇప్పుడు వారి హృదయంలో మంత్రం ప్రవహిస్తుంది అని అంటున్నారు. శ్రీకృష్ణ మహామంత్రాన్ని పాడుతున్నారు, వింటున్నారు. తమని తాము తెలుసుకునే సమయం, కలలని అనుసరించే విధానం, విధి నమూనాలను మార్చుకోవడం మరియు వృత్తంలో తిరగకుండా ఉండడం అన్నీ తెలుసుకుంటున్నాము అంటున్నారు. ఇక్కడికి వచ్చే భక్తులతో సంభాషణలు, గురువుల శిక్షణలు, భక్తి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ప్రయాణం, అద్భుతమైన భక్తి క్షణాలు అన్నీ ఈ ప్రవాహంలో జరుగుతున్న అన్ని విషయాలు అభివృద్ధి వైపునకు తీసుకువెళ్తున్నాయి. ఈ భక్తులు అందరూ కలిసి వారి ముఖ్య లక్ష్యం అయినటువంటి భగవంతుడి భక్తి వైపు కదులుతున్నారు. ఈ పాటల ద్వారా, భజనల ద్వారా ఎందరికో భక్తిలోని మకరందాన్ని అందిస్తున్నారు. విదేశీయులు భక్తి మార్గంలో ప్రయాణించడం మాత్రమే కాదు, భక్తి ప్రచారాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. అందరికీ భగవంతుడి నామాన్ని, శ్రీకృష్ణ మంత్రాన్ని అందించే ప్రయత్నము చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఆనందంగా ఉండాలి అనుకుంటే ధర్మంగా ఉండండి. సదా మంచిగా ప్రవర్తించండి. ఎవరిని మాటలతో కానీ చేష్టలతో కానీ బాధించకండి. మీ అమూల్యమైన సమయాన్ని ధ్యానంలో, భగవంతుడి నామాన్ని జపించడంలో పెట్టండి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.